ధ్యానం యొక్క ప్రాముఖ్యత. భగవంతుణ్ణి గురించి ధ్యానం చేయడమే మనస్సును స్వాధీనం చేసుకోవడానికి అత్యంత సమర్థమైన మార్గం. ధ్యానం, మనస్సు స్వాధీనం చేదోడు వాదోడుగా ముందుకు సాగుతాయి. మనస్సును స్వాధీనం చేసుకోవడంలోని అత్యున్నత లక్ష్యం భగవంతుని మీద లేదా ఆత్మ మీద ధ్యానం చేయడమే. అయితే ఆ భగవంతుడు, ఆత్మ మన లక్ష్యాలు కానప్పటికీ మనస్సును స్వాధీనం చేసుకోవడానికి ధ్యానం చక్కగా ఉపయోగపడుతుంది. ఏ వస్తువైతే స్వతహాగా పవిత్రమైనదో, దాని శక్తితో మన మనస్సును పరిశుద్ధం చేయగలుగుతుందో అటువంటి వస్తువు మీద మన మనస్సును స్థిరంగా ఉంచాలి. భగవంతుని మీద ధ్యానం చేయమని చెప్పడానికి కారణం ధ్యానం చేసే వస్తువు యొక్క లక్షణాలను తనపై ఆపాదించుకునే శక్తిని మనస్సు కలిగి ఉండటమే. ధ్యానంలో మనస్సు ధ్యానం చేస్తున్న వస్తువు మీద నుంచి ఎప్పుడు ప్రక్కకు తొలగినా అలుపు లేకుండా దాన్ని వెనక్కి పట్టి తెచ్చి మళ్ళీ ఆ వస్తువు మీద కేంద్రీకరించాలి. శ్రీరామకృష్ణుల శిష్య ప్రముఖులలో ఒకరైన బ్రహ్మానంద స్వామి ఇలా బోధించారు. మీరు ధ్యానం చేస్తే కానీ మనస్సును స్వాధీనం చేసుకోలేరు. మనస్సును స్వాధీనం చేసుకుంటే తప్ప ధ్యానం చేయలేరు. కానీ ముందు మనస్సును స్వాధీనం చేసుకొని ఆ తర్వాత ధ్యానం చేస్తాను అని మీరు అనుకుంటే ఇంకా ఎప్పటికీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రవేశించలేరు. మనస్సును స్వాధీనం చేసుకోవడాన్ని, ధ్యానాన్ని ఈ రెంటిని మీరు ఒకేసారి చేయాలి. కనుకనే ఒకసారి ఒక శిష్యుడు బ్రహ్మానంద స్వామిని, మహారాజ్, మనస్సును స్వాధీనం చేసుకోవడం ఎలా అని ప్రశ్నించినప్పుడు పై బోధనను ఎలా ఆచరణలో పెట్టాలో ఆయన వివరించారు. క్రమబద్ధమైన అభ్యాసంతో మనస్సును భగవంతునిపై కేంద్రీకరించాలి. మనస్సులోకి ఎటువంటి అనవసరమైన ఆలోచనలు, ఆకర్షణలు ప్రవేశించకుండా దాని మీద ఎల్లప్పుడూ నిఘా వేసి ఉంచాలి. ఎప్పుడైతే అవి మనస్సులోకి చొరబడటానికి ప్రయత్నిస్తాయో అప్పుడు మనస్సును భగవంతుని వైపు మరల్చి ఆర్తితో ఆయనను ప్రార్థించండి. ఈ విధంగా సాధన చేస్తే మనస్సు స్వాధీనమవుతుంది, పరిశుద్ధమవుతుంది.